మొన్న చేసిన వీడియో చూసి చాలామంది రైతులు కాల్ చేసి విత్తనాల గురించి తెలుసుకుంటున్నారు. అలాగే ఈరోజు కొంతమంది రైతులు మన దగ్గర విత్తనాలు బుక్ చేసుకోవడం జరిగింది. ఈరోజు వచ్చిన ఆర్డర్స్ అన్నీ పొద్దున్నే కార్గో ద్వారా రైతులకు అందజేయడం జరుగుతుంది. నాగర్ కర్నూలు నుంచి జుంబా అనే వెరైటీని పదహారు ప్యాకెట్లను అంజీ అనే రైతు గారు ఆర్డర్ చేసుకోవడం జరిగింది. అలాగే rx hundred అనే హైబ్రిడ్ వరిని జమ్మికుంటకు మూడు ప్యాకెట్లు, అలాగే భూపాల్పల్లికి పది ప్యాకెట్లు వినయ్ కుమార్ గారు ఆర్డర్ చేసుకోవడం జరిగింది. అలాగే rx hundred హైబ్రిడ్ అనేది సీడ్ అనేది చాలా తక్కువగా ఉంది. కింద స్క్రోల్ అవుతున్న మొబైల్ నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే ఈ విత్తనాలే కాకుండా మార్కెట్లో దొరికే అన్ని రకాల హైబ్రిడ్ విత్తనాలు మరియు పది కేజీల రీసెర్చ్ విత్తనాలు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఈరోజు బుక్ చేసుకున్న విత్తనాలను రేపు ప్రొద్దున్నే కార్గో ద్వారా రైతులకు డెలివరీ చేయడం జరుగుతుంది. మార్కెట్లో దొరికే అన్ని రకాల హైబ్రిడ్ విత్తనాలు అలాగే పది కిలోల రీసెర్చ్ విత్తనాలు కూడా.